నీ వల్ల కాదు, నువ్వేం చేయలేవు అంటా ఉంటారు. కానీ దేవుని బిడ్డలారా, ఆ అబద్ధాన్ని మనం నమ్మనే నమ్మకూడదు. వీళ్ళు ఏం చేశారు తెలుసా? అబద్ధాన్ని నమ్మారు. ఇశ్రాయేలు ప్రజలు భయమేసి భయపడిపోతున్నారు. ఏమంటే వీళ్ళ ముందు దేవుడు ఎన్ని కార్యాలు చేశాడు ఆలోచన చేస్తే, ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు దేవుడు. హల్లెలూయా. శత్రువులు ఎర్ర సముద్రంలో మునిగిపోయేటట్లు దేవుడు చేశాడు. అసలు ఇవన్నీ కళ్ళకు కనపడట్లేదా వీళ్ళకి? అర్థం కావట్లేదా? మైండ్ ఉందా వీళ్ళకి? మైండ్ లేని పనులు చేస్తున్నారు. కానీ కాలేబు ఏం చేస్తున్నాడు తెలుసా? అందరూ ఆలోచించినట్లుగా ఆలోచించట్లా. He is a special. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. లోకమంతా ఒకలాగా ఉంటే కాలేబు మాత్రం వేరుగా ఉన్నాడు. ఆ 10 మంది ఒకలాగా ఉంటే కాలేబు మాత్రం ప్రత్యేకంగా కనపడుతున్నాడు. మంచి వార్తను తీసుకెళ్ళాడు. కాలేబు ఎవరిని చూస్తున్నాడు తెలుసా? దేవుణ్ణి చూస్తున్నాడు. ఆమేన్. సమస్యను చూడట్లా. అమ్మ.